గౌరవనీయులు ముఖ్యమంత్రి గారు మాట్లాడే ముందు ఇంకో చిన్న డాక్యుమెంటరీ. దానికి ఈరోజు లీడ్ బ్యాంక్ అధికారులందరికీ, ప్రకాష్ చంద్ర గారికి, మోహన్ దాస్ గారికి, శ్రీహరి గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, బ్యాంక్ అకౌంట్లో కానీ, రైతు ఆధార్ నెంబర్లో కానీ, లేదు కొన్ని బ్యాంకుల్లో జరిగినటువంటి చిన్న చిన్న పొరపాట్లు సరిదిద్దుకోవటం కోసం బ్యాంక్ అధికారులతో పాటు వ్యవసాయ శాఖ అధికారులు ఎప్పటికప్పుడు వాటినన్నింటినీ సరిచేసి ఆ పైసలు మళ్ళీ వాళ్ళ ఖాతాలో జమ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాం. మొదటి విడతలో 17,000 ఖాతా నెంబర్లు పొరపాటున ఆగిపోయినాయి. వాటిలో ఇప్పటికే 8,000 ఖాతాలని మళ్ళీ సరిచేసి వాళ్ళ ఖాతాల్లోకి ఆ నిధులు సమకూర్చడం జరిగింది. ఎప్పటికప్పుడు శాసనసభ్యులు కానీ, ప్రజాప్రతినిధులు, రైతు సోదరులు అక్కడ ఉన్నటువంటి అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్తే అక్కడ రైతు సమాచార పత్రం ఉంటుంది. మీ ఆధార్ నెంబర్ కింద టచ్ చేస్తే దాంట్లో వివరాలన్నీ వస్తాయి. ఎందుకు ఆగింది, కారణం ఏంటి, అకౌంట్ నెంబర్ తప్పుందా, బ్యాంకులో ఏమన్నా మిస్టేక్, ఏమన్నా స్పెల్లింగ్ మిస్టేక్ ఉందా, పేరు ఉచ్చారణలో ఏమన్నా తప్పుందా, స్పెల్లింగ్లో ఏమన్నా తప్పుందా, అటువంటి ఏయున్నా కూడా సరి చేసుకొని అందరి రైతులు ఏదైతే బ్యాంకుల్లో మాకు వచ్చినటువంటి లిస్టు ప్రకారం అందరి ఖాతాల్లోకి ఒక నెల రోజుల లోపల వాటినన్నింటినీ సరిచేసి వాళ్ళ ఖాతాల్లోకి పంపించేటటువంటి బాధ్యత వ్యవసాయ శాఖది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేసుకుంటూ డాక్యుమెంటరీని ప్రసారం చేయవలసిందిగా కోరుతున్నాను.
తెలంగాణ రైతాంగానికి బ్యాంకర్లు, అధికారుల సమక్షంలో 6,098 కోట్ల రూపాయలను మొదటి విడతగా 1,00,000 రూపాయల వరకు అప్పున్న రైతులకు రుణ విముక్తి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది.
ఏ యాడి, ఏ బా, ఏ బా, ఇదే আপনার రుణమాఫీ जो మెసేజ్ ఆಗಿದೆ.
ఇవాల్టి రోజు నా జీవితంలో మరపురాని రోజు. రైతుల ఖాతాల్లోకి నిధులు జమ చేసే అవకాశం దక్కింది. ఇంతటి అవకాశం వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. దేశంలోనే 31,000 కోట్లతో రుణమాఫీ చేస్తున్న రైతు బాంధవుడు, తెలంగాణ అన్నదాతల గుండెల్లో ఉప్పొంగే సంతోషాన్ని నింపిన ఆపద్బాంధవుడు.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, భట్టి విక్రమార్క సార్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. నాకు 4 ఎకరాలు ఉంది సార్. 3 ఎకరాలు పత్తి పెట్టినాం.
లోన్ ఎంత తెచ్చినావు?
ఫస్ట్ 70,000 తెచ్చినాం సార్.
ఇప్పుడు ఎంత మాఫీ అవుతుంది?
మొత్తం మాఫీ అయింది సార్.
ఇచ్చిన మాట ప్రకారం 2 లక్షల రుణమాఫీతో ప్రజల గుండెలో నిలిచిపోయిన చిరస్మరణీయుడు. డప్పు మేళాలతో బాణసంచా కాల్చుతూ ఊరూరా రుణమాఫీ సంబురాలు చేసుకుంటున్న రైతులు.
రైతాంగానికి రుణ విముక్తి చేయడం చారిత్రాత్మకం.
మాకు ఈ 47,000 రుణమాఫీ అయింది. అయినందువలన మాకు సంతోషంగా ఉంది. మేము ఈ వ్యవసాయానికి సంబంధించినటువంటి మళ్ళా పెట్టుబడి కానీ మేము చేసుకోవడానికి, వ్యవసాయం చేసుకోనీకి, మసాలా సంచులు కానీ కొనుక్కోనీకి మాకు డబ్బులు వచ్చినాయని సంతోషంగా ఉంది.
రైతులు బతుకు పోరు చేస్తూ జాతికి ఆహారాన్ని అందిస్తాడు. కానీ రైతుల గోస ఎవరికీ పట్టదు. సంక్షోభంలో కూరుకుపోతున్న వ్యవసాయ రంగాన్ని ఆదుకొని దేశాన్ని స్వయం పోషకంగా నిలబెట్టాలన్న గొప్ప ఆలోచనతోనే ప్రజా ప్రభుత్వం పనిచేస్తున్నది. అర్హులైన ప్రతి రైతుకి రుణమాఫీ అందాలని, వారి కళ్లల్లో ఆనందంతో పాటు నూతన ఉత్తేజం నింపాలన్నదే ప్రజా ప్రభుత్వ ధ్యేయం.
మాకు క్రాప్ లోన్ ఉండే 80,000 వరకు. ఇప్పుడు మాకు రుణమాఫీ జరిగింది. రుణమాఫీ జరగడం వల్ల మేము ఎంతో సంతోషంగా ఉన్నాము. ఇంతకుముందుకు నా ట్రాక్టర్ కూడా చాలా రిపేరింగ్లో ఉండే, డబ్బులు లేక చేయించుకోలేకపోయినా ఈ యొక్క సంవత్సరం ఈ రుణమాఫీ జరగడం వల్ల మన ముఖ్యమంత్రి గారి సహకారంతో నా ట్రాక్టర్ బాగా చేయించుకొని మళ్ళీ ఇదే పొలంలో దున్నడం నాకు ఎంతో సంతోషంగా ఉంది.
కత్తికి పదన, రైతు పదన అనే సమయంలో ఈ అదన సమయంలో ముఖ్యమంత్రి గారు మనకు లోన్లు మాఫీ చేసిండు. చాలా సంతోషం, హ్యాపీగా ఉన్నాం.
నేను రైతును, నాకు 2 ఎకరాలు 5 గుంటల పొలం ఉంది సార్. ఇప్పుడు 40,000 తీసుకున్నా 10-10 వేలు మాపోయింది. ఆ మిత్తి కట్టుడే సరిపోయింది నాకు. ఇప్పుడు మాత్రం 1,00,000 రూపాయలు తీసుకున్న అప్పట్లో ఇప్పుడు ఒకటేసారి 1,00,000 రూపాయలు మాపవుతున్నాయి. ఈ ప్రభుత్వం ఒక 20 ఏళ్ళు ఉండాలి, ఉంటేనే ఈ రైతులకు సహకారం సాయం జరుగుతుంది సార్.
వ్యవసాయాన్ని పండుగలా మార్చి రైతులను రారాజుగా చేయడమే ప్రజా ప్రభుత్వ లక్ష్యం అంటూ ముందుకు సాగుతోంది మన రేవంత్ అన్న ప్రభుత్వం.